Makara Rasi వారికి ఈ వారం చక్కగా ఉంది. ద్వితీయంలో రాహు, తృతీయంలో శని వీరికి చక్కగా బలంగా ఉన్నారు. ఏదైనా ఒక కార్యక్రమం చేపట్టేటప్పుడు దాన్ని ఆచితూచి వ్యవహరించడం, అలాగే ప్రమోషన్ కోసం వేచి చేస్తున్న వారికి ప్రమోషన్ లభించడం, వ్యాపార పరంగా చక్కగా లాభాలు రావడం ఈ వారం జరుగుతుంది. అలాగే విదేశీ సంబంధించిన వ్యవహారాలు అనుకూలిస్తాయి. అదేవిధంగా సంతాన విషయ వ్యవహారాలై చక్కగా ఉంది. వారి మన సంబంధం కుదురుతుంది. సంబంధం విషయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. వచ్చిన సంబంధం బాగుందా లేదా జాతక పరిశీలన చేసుకుని ముందుకు వెళ్ళడం చెప్పదగిన సూచన. ఆరోగ్యరీత్యా కూడా ఎటువంటి ఇబ్బందులు ఉండవు. అయితే సెల్ఫ్ డ్రైవింగ్ విషయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. చిన్న చిన్న ఆటంకాలు ఎదురయ్యే అవకాశం గోచరిస్తుంది. భూ సంబంధించిన విషయ వ్యవహారాలు కావచ్చు, విదేశీ సంబంధించిన విషయ వ్యవహారాలు కావచ్చు, కొంత ఇబ్బందికరమైన వాతావరణం నెలకొంటుంది. స్థలం కానీ ఇల్లు కానీ కొనాలనుకుంటారు, అవి మధ్యలోనే ఆగిపోయే పరిస్థితి గోచరిస్తుంది. అదేవిధంగా కోర్టు వ్యవహారాలకు సంబంధించి ఒక కొలిక్కి వస్తాయి. మీకు రావాల్సిన బెనిఫిట్స్ ఏవైతే ఉన్నాయో అవి ఈ వారం వచ్చే విధంగా గోచరిస్తుంది. చిన్న చిన్న ఇబ్బందులు అనేవి ఏర్పడ్డా కూడా అవి మీకు ఎటువంటి ఇబ్బందికరమైన వాతావరణం నెలకొల్పదు. బంధువర్గంలో కావచ్చు, మిత్రవర్గంలో కావచ్చు, మీకు మంచి సహాయ సహకారాలు అందిస్తారు. సహోదరి సహోదరు మధ్య ఉన్న ప్రేమాభిమానాలు పెరుగుతాయి. వారు మంచి అభివృద్ధిలోకి వస్తారు. మీరు వారిని చక్కగా చదివించి ఒక స్థాయిని నిలబెడతారు. ఆ కృతజ్ఞతాభావం బాగుంటుంది. వాళ్ళు మీ మీద చూపించే ఆదరాభిమానాలు మీరు మంత్రముగ్ధులు అవుతారు. ఎందుకంటే ఇంతకాలం బంధువర్గం కావచ్చు, అన్నదమ్ముల మధ్య కావచ్చు, విభేదాలు ఏర్పడ్డాయి. ఎప్పుడు దూరం అయ్యాం, ఇప్పుడు కలిసి ఉన్నామన్న ఆనందం వ్యక్తపరుస్తారు. ఎందుకంటే కొంతమంది విడిపోయిన అన్నదమ్ములు ఈ వారం కలిసే విధంగా గోచరిస్తుంది. అలాగే అన్నదమ్ముల మధ్య ఉన్న ఆస్తి తగాదాలు ఏవైతే ఉన్నాయో ఓ పరిష్కారానికి వస్తాయి. మిమ్మల్ని చక్కగా ఆదరించడం కానీ అభిమానించడం కానీ ఇటువంటి ఏర్పాటు జరుగుతుంది. కాబట్టి ఎటువంటి విషయంలోనూ కుటుంబ విషయంలోనూ ఎటువంటి ఇబ్బందులు లేని వాతావరణం ఈ వారం నెలకొంటుంది. అలాగే దూర ప్రాంత ప్రయాణాలు విషయంలో కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే ఒక పని ప్రారంభించి అది మధ్యలోనే ఆగిపోయే పరిస్థితి గోచరిస్తుంది. అది ప్రారంభించేటప్పుడే అది చక్కగా ఉందా లేదా, చేయవచ్చా లేదా అని ఆలోచన చేసి ముందుకు వెళ్ళండి. లేకపోతే మధ్యలో ఆగిపోయే పరిస్థితి గోచరిస్తుంది. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగాల పరంగా, వ్యాపార పరంగా బాగున్నప్పటికీ జీవిత భాగస్వామితోటి విభేదాలు వచ్చే అవకాశం ఉంది. భాగస్వామి వ్యాపారాల్లో కొంత నష్టం వాటిల్లే అవకాశం గోచరిస్తుంది.
మీకు వచ్చిన ధనాన్ని లెక్కల రూపంలో సరిగ్గా చూపించకుండా మోసం చేసే అవకాశం కూడా లేకపోలేదు. వాటి విషయంలో మీరు జాగ్రత్తలు తీసుకోవాలి. ఎందుకంటే ఎంతో కష్టపడి ఇన్వెస్ట్మెంట్ చేసాం, చక్కగా ఉందనుకుంటాం, కానీ అది మీకు లెక్కల్లో మటుకి తప్పులు ఉంటాయి. పైకి మటుకి బాగానే ఉన్నా అకౌంట్స్ పరంగా మటుకి ఇబ్బందులు ఉంటాయి. వాటి విషయంలో క్షుణ్ణంగా పరిశీలించుకుని ముందుకు వెళ్ళడం అనేది చెప్పదగిన సూచన. ఆరోగ్యపరంగా కూడా చిన్న చిన్న ఇబ్బందులు ఉంటాయి. సెల్ఫ్ డ్రైవింగ్ విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి. భాగస్వామి సలహాలు సూచనలు కొంతవరకు మీకు మేలు చేకూరుతుంది. ఈ రాశివారు ప్రతిరోజు ప్రతినిత్యం అష్టములుగా తైలంతో దీపారాధన చేయడం, అలాగే ఆరావళి కుంకుమతోటి అమ్మవారిని పూజించడం చెప్పదగిన సూచన. ఈ రాశిలో జన్మించిన విద్యార్థిని విద్యార్థులకు విదేశీ విద్యకు సంబంధించిన విషయ వ్యవహారాలు సానుకూలపడతాయి. వైద్య వృత్తిలో ఉన్న వారికి, అలాగే చార్టెడ్ అకౌంట్స్, సాఫ్ట్వేర్ రంగంలో ఉన్న వారికి ఈ వారికి చాలా అనుకూలంగా ఉంది. కళారంగంలో వారికి కొంత రకమైన ఇబ్బందికరం ఉంటుంది. కొంతవరకు గడ్డుకాలం అని చెప్పచ్చు. వచ్చిన అవకాశాలు చేజారిపోయే విధంగా గోచరిస్తుంది. రాజకీయ రంగంలో ఉన్న వారికి ఈ వారం చాలా బాగుందని చెప్పచ్చు. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసి వచ్చే సంఖ్య ఏడు, కలిసి వచ్చే రంగు నావీ బ్లూ. ఏదైనా పని మీద బయటకు వెళ్ళేప్పుడు శనివారం కానీ ఆదివారం నాడు కానీ వెళ్ళండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి.
ఈ పూజ స్టోర్ డాట్ ఇన్ పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ఈ పూజ స్టోర్ డాట్ ఇన్లో. One stop for all puja needs.